ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈ రోజు మన పాఠం ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 7 నుండి 12వ వచనం వరకు సావధానంగా వినండి. మనలో ప్రతివానికి క్రీస్తు అనుగ్రహించే వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇవ్వబడింది. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుష్యులకు ఈవులను అనుగ్రహించాడని చెప్పబడి ఉన్నది. ఆరోహణమయ్యాడు అనగా ఆయన భూమి యొక్క కింది భాగాలకు దిగాడని అర్థమిస్తున్నది గదా. దిగినవాడు తానే సమస్తమును నింపేటట్లు ఆకాశమండలములన్నిటికంటే మరీ పైకి ఆరోహణమైన వాడు అయి ఉన్నాడు. మనమందరము విశ్వాస విషయములో, దేవుని కుమారుణ్ణి గూర్చిన జ్ఞానము విషయములో ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులమయ్యే వరకు, అనగా క్రీస్తునందు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమయ్యే వరకు ఆయన ఈలాగు నియమించాడు. ప్రియ శ్రోతలు, వింటున్నారా? గత పాఠంలో సంఘ సమైక్యతను గురించి గొప్ప సత్యం ఒకటి నేర్చుకున్నాము. శరీరమొక్కటే, ఆత్మ ఒక్కడే, పిలుపు నిరీక్షణ ఒక్కటే, ప్రభువు ఒక్కడే, విశ్వాసమొక్కటే, బాప్తిస్మమొక్కటే, తండ్రి అయిన దేవుడు ఒక్కడే. సంఘమందలి ఏకత్వము ఎంతో విస్తృతమైనది. పెంతెకోస్తు సంఘటన నుండి సంఘము ఎత్తబడే వరకు విశ్వాసులందరూ కలిసి ఒకే శరీరం. ఇది సార్వత్రికమైన అదృశ్య సంఘం. విశ్వాసులు మాత్రం అదృశ్యులు కారు, దృశ్య సంఘంలో ఉన్నవారే. ఆత్మ ఒక్కడే అనగా పరిశుద్ధాత్మ. విశ్వాసి క్రీస్తు శరీరంలోకి ఆత్మ బాప్తిస్మము పొందుతున్నాడు. పరిశుద్ధాత్మ విశ్వాసులను క్రీస్తునందు సమైక్యపరుస్తున్నాడు. ఈ సమైక్యతను ప్రతి విశ్వాసి కాపాడుకోవాలి. పిలుపు వల్లనైన నిరీక్షణ ఒక్కటే. ఇది విశ్వాసుల గమ్యం. వారు క్రీస్తు నిత్య సన్నిధిలోకి ఎత్తబడతారు. ఇదే తీతు పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలోని శుభప్రద నిరీక్షణ. ప్రభువు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. విశ్వాసులందరూ ఆయన ప్రభుత్వం క్రిందనే ఉన్నారు. ఈ యేసు ప్రభుత్వ భావన విశ్వాసుల సమైక్యతకు బలమైన ప్రేరకం. విశ్వాసం ఒక్కటే అంటే ఏమిటి? విశ్వాసులకందరికీ అపొస్తలుల బోధ సమగ్ర సత్యమై వారిని నడిపిస్తుంది. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనం, వారు అపొస్తలుల బోధయందు ఎడతెగకుండా ఉన్నారు.
అపొస్తలుల బోధ నుండి వైదొలిగినప్పుడే సంఘం చీలికలైపోతుంది. సంఘ చరిత్ర ఈ వాస్తవాన్ని ధృవపరుస్తుంది. అపొస్తలిక బోధ విశ్వాసులందరినీ ఒకటి చేస్తుంది. బాప్తిస్మము ఒకటే, పరిశుద్ధాత్మ బాప్తిస్మం. ఇదే అసలైన బాప్తిస్మం. నీటి బాప్తిస్మం ఆత్మ బాప్తిస్మానికి సంకేతం. ఆత్మ బాప్తిస్మము విశ్వాసులందరినీ సమైక్యం చేస్తుంది. మనందరి తండ్రి దేవుడు ఒక్కడే. విశ్వాసులందరికీ దేవుడే తండ్రి. తండ్రి అవిశ్వాసులకు తండ్రి కాడు. కుమారత్వం మనకు క్రీస్తు ద్వారానే ప్రాప్తిస్తుంది. తిరిగి జన్మించిన వారికందరికీ మన దేవుడు తండ్రి, ఆయన ఒక్కడే. ఈ సంబంధమును బట్టి విశ్వాసులందరూ ఏకమవుతున్నారు. పౌలు సంఘమును గురించి మాట్లాడుతున్నాడు. సంఘం క్రీస్తు శరీరం. ఈ సంఘానికి శిరస్సైన యేసుక్రీస్తు పరలోకమందు తండ్రి కుడిపార్శ్వమున సింహాసనాసీనుడై ఉన్నాడు. ఈ సంఘము ఒక నవీన పురుషుడు. ఇదొక మర్మం. ఈ సంఘం క్రీస్తునందు ఉన్నది. ఈ పరలోక భావనలతో నిండిపోయి కొందరు ఈ లోకంతో నిమిత్తం లేకుండా సాధువులై ఉండిపోదామనుకుంటున్నారు. అలా కాదు. మన పాదాలు ఇంకా భూమి మీదే ఉన్నాయి. ఈ లోకం పాపమయం, ఇది పాడులోకం. అయినా మనం ఈ లోకంలోనే ఉన్నాము. గాని మనం లోక సంబంధులము కాము. వ్యక్తిగతంగా వినయంగా ప్రవర్తించాలి, సాత్వికులై బ్రతకాలి. ఒకే శరీరం, ఒకే ఆత్మ కలిగిన వారము. దేవుని మహావ్యక్తిత్వం మనలో ప్రతిఫలిస్తుంది. క్రీస్తు మనస్సు మనకుంది. సర్వమును నింపే క్రీస్తు పరిపూర్ణత మనల్ని నింపుతుంది. దేవుడు మనిషి కాడు, ఆయన దేవుడు. ఆయన ఎవరి మీద ఆధారపడనక్కర్లేదు. నీలాగా నాలాగా ఆయన శ్వాసకు ప్రాణవాయువు అక్కర్లేదు. ఆయన సర్వాతీతుడు, సహజాతీతుడు. ఆయన సర్వాంతర్యామి. ఆయన సృష్టికర్త. ఈ సృష్టిని నిర్వహించేవాడు ఆయనే. ఆయన లేనిది జీవము లేదు, చలనము లేదు, చైతన్యము లేదు. క్రీస్తునందు మన అనుదిన జీవితం బోరు అనిపించదు. మన హృదయాలలో నుంచి గానం పెల్లుబికి వస్తుంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం. ఇది హృదయ గీతం, సంగీతం. ఈ 4వ అధ్యాయమంతా వివిధ స్వర సమ్మేళనంలాగా ధ్వనిస్తుంది. ఎన్నెన్నో వాయిద్యాల నుండి వెలువడే సంగీతం, అందులోని మేళవింపు ఆపాత మధురం. సంఘ హృదయం నుండి అలాంటి రాగం వెలువడుతుంది. పేతురు నీళ్ల మీద నడిచాడు. సృష్టి, సముద్ర తరంగాలు శ్రావ్యమైన సంగీతంగా అతనికి వినిపించింది. అయితే అతని హృదయం శృతి తప్పింది, అపశృతి పలికింది. సముద్ర తరంగ ఘోష ఘోరమై అతడు మునిగిపోనారంభించాడు.
రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, స్వర సమ్మేళనకర్త. శిలువ గాయాలు గల ఆయన హస్తం మనకు అభయహస్తం. ఆయన శాసిస్తే సాగర సంగీతం వినపడుతుంది. ఆయన అందరికి పైగా ఉన్నవాడు, అందరిలో వ్యాపించి ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. సంఘం ఒక నూతన పురుషుడై ఈ భూమి మీద నడుస్తాడు. లోకానికి నూతన సృష్టి ఎలాంటిదో స్వయంగా తన ప్రవర్తన సాక్ష్యం ద్వారా చూపుతాడు. సంఘం ఎల్లప్పుడూ చిన్నారి చిట్టిపాపలాగా ప్రవర్తించకూడదు. రాను రాను పరిపక్వతను పుంజుకోవాలి, ఎదగాలి, వ్యక్తిత్వం పెంపారాలి. ప్రభువు తన సంఘం ఆధ్యాత్మికంగా ఎదగడానికి అన్ని సదుపాయాలు చేశాడు. మన కృపావరములకు తగినంత కృప ఆయన ఇస్తాడు. దేవుడు సంఘబిడ్డలందరికీ వరాలిచ్చాడు. రోమాపత్రిక 12వ అధ్యాయం, మొదటి కొరింథీ 12వ అధ్యాయం నుండి 14వ అధ్యాయం వరకు ఈ వరాల వివరాలున్నాయి. ఆత్మ కలిగించే ఐక్యమును విశ్వాసులు కాపాడుకోవాలి. ఐక్యం అంటే అందరూ ఒకే మూసలో పోసిన మైనపు బొమ్మలు కాదు. ప్రతి ఒక్కని వరము సంఘ శరీరంలో ఒక ప్రత్యేక సేవ, పరిచర్య. 1 కొరింథీ 12వ అధ్యాయం 7వ వచనం, అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతున్నది. దేవుని ఆత్మ విశ్వాసి ద్వారా యేసు శరీరము అభివృద్ధి చెందడానికి ఒక ప్రత్యేక వరం నీకిచ్చాడు. ఈ వరం నీ స్వంత వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి ఇవ్వబడలేదు. యేసు శరీరమందు సాటి అవయవముగా ఉండి శరీరం మొత్తానికి ప్రయోజనం చేకూర్చటానికి నీకు ఆ వరం ఇవ్వబడింది. నీ వరం సంఘ క్షేమాభివృద్ధికి వినియోగమవ్వాలి. వరం ప్రతి విశ్వాసికి సంఘం కోసం మాత్రమే ఇవ్వబడింది. స్వంతం కోసం ఇవ్వబడింది ఆత్మవరం కాదు, కృపావరము కాదు. కాళ్లు, చేతులు, కండ్లు, మెదడు ఒకదానితో ఒకటి సహకరిస్తేనే శరీరం కదిలేది, పనిచేసేది. అదే ఆత్మ కలిగించే ఐక్యం. వరముతో పాటు కృప ఇవ్వబడింది. వరం శక్తిభరితమై పనిచేయడానికి కృపాబలం, విశ్వాసబలం కావాలి. ప్రతి విశ్వాసి తన వరాన్ని సంఘ శరీరమందు ప్రయోగిస్తూ ఉంటే అదే సంఘ సమైక్యత. మన శరీరం కూడా అదే పద్ధతిలో పనిచేస్తుంది. శరీర అవయవాలు ఒకదానితో ఒకటి పోటీపడి దెబ్బలాడుకుంటే శరీరం పనిచెయ్యజాలదు.
శరీరంలో ఒక్క అవయవము బాధపడితే శరీరమంతా బాధపడాల్సి వస్తుంది గదా. ప్రియ సోదరా సోదరి, నీ వరాన్ని నీవు సద్వినియోగం చెయ్యకపోతే సంఘమంతా శృతి తప్పిన రాగమవుతుంది. యేసు ఆరోహణమైనప్పుడు ఏమి జరిగింది? ఆయన చెరను చెరగా పట్టుకొని పోయాడు. మనుష్యులకు ఈవులను అనుగ్రహించాడు. 68వ కీర్తన 18వ వచనములో నుండి పౌలు ఈ వచనాన్ని ఉటంకిస్తున్నాడు. నీవు ఆరోహణమైనావు, పట్టబడిన దానిని చెరపట్టుకొని పోయావు. మనుష్యుల చేత నీవు కానుకలు తీసుకున్నావు. యెహోవా అనే దేవుడు అక్కడ నివసించేటట్లు విశ్వాసఘాతుకుల చేత సహితము నీవు కానుకలు తీసుకొని ఉన్నావు. ఇంతకు ఆయన కానుకలిచ్చాడా, తీసుకున్నాడా? కీర్తనల గ్రంథంలో ప్రభువు కానుకలు తీసుకున్నాడు అని ఉంది. కాని ఎఫెసీ పత్రికలో పరిశుద్ధాత్మ ఆయనే కానుకలిచ్చాడు అంటున్నాడేమిటి? పాత నిబంధనలో ఆయన కానుకలన్నీ తీసుకున్నాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు, తిరిగి ఆరోహణమై వెళ్లాడు. ఇప్పుడు ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఈవులను పంచిపెడుతున్నాడు. ఆయన తన సంఘానికి పరిశుద్ధాత్మ ద్వారా ఇవన్నీ పంచిపెడతాడు గనుక అప్పుడు ఆయన కానుకలు స్వీకరించాడు. ఇప్పుడు మనకు ఈవులు ఇస్తున్నాడు. ఈ రెండూ నిజమే. దేవుని వాక్యములో ఎట్టి స్ఖాలిత్యము ఉండదు, పరస్పర వ్యాఘాతము కానరాదు. యేసు ఆరోహణమైనప్పుడు ఆయన చేసిన రెండు ఘనకార్యములు ఇక్కడ పేర్కొనబడ్డాయి. ఆయన చెరనే చెరగొనిపోయాడు. పాత నిబంధన కాలంలో విమోచింపబడిన వారిని చెరలో ఉన్నవారు అన్నారు. వారు చనిపోయి పరదైసుకు వెళ్లారు. క్రీస్తు ఈ పాత నిబంధన విశ్వాసులను పరదైసు నుండి విడుదల చేసి తనతో పాటు దేవుని వద్దకు తీసుకువెళ్లాడు. అయితే ఈ రోజున విశ్వాసి ఎవరైనా చనిపోతే పరదైసుకు వెళ్తాడని చెప్పబడలేదు. 2 కొరింథీ 5వ అధ్యాయం 8వ వచనం, ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం చెప్పిన ప్రకారం ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించడానికి వెళ్లిపోతాము. మనలో ప్రభువు ఒక సత్క్రియ ఆరంభించాడు. యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగిస్తాడు. ఇక రెండో సంఘటన ఏమిటంటే, క్రీస్తు ఆరోహణమైనప్పుడు ఆయన మనుష్యులకు వరములిచ్చాడు. అనగా సంఘమందు సజీవులై సేవ చేస్తున్న వారికి ఈవులిచ్చాడు. వారు లోకంలో ఉండి తనకు సాక్షులై సేవ చేస్తున్నారు. వారికి ఆయన బహుమానాలిచ్చాడు.
పెంతెకొస్తు దినాన ఏమి జరిగింది? క్రీస్తు శరీరంలోకి విశ్వాసులకు పరిశుద్ధాత్మ బాప్తిస్మమిచ్చాడు. వారికి వరములు కూడా బహూకరించాడు. వారు క్రీస్తు శరీరానికి అవయవములై సేవ చేస్తారు, పరిచర్య జరిగిస్తారు. పరిశుద్ధాత్మ ప్రతి శరీరావయవానికి తగిన పని స్థానము కల్పించాడు, ఏర్పరచాడు, నియమించాడు. కొత్తగా వచ్చిన ప్రతి విశ్వాసికి ఇలాగే చేస్తున్నాడు పరిశుద్ధాత్మ. నాటి నుండి నేటిదాకా క్రీస్తు శరీరం ఇలాగే అభివృద్ధి చెందుతున్నది. ఆయన ఎక్కిపోవడానికి ముందు భూమి యొక్క క్రింది భాగాలకు దిగిపోయాడు. దిగినవాడు పైకి ఆరోహణమయ్యాడు. ఆకాశమండలములన్నిటికంటే మరీ పైకి ఎక్కి వెళ్ళాడు. ఆ విధంగా ఆయన సమస్తమును నింపినవాడయ్యాడు. శ్రోతలు గమనించండి, ఆయన దిగాడు అంటే ఆయన పుట్టుక కాదు. ఆయన నరకంలోకి దిగి వెళ్ళాడు. చనిపోయాక ఆత్మలో నరకశ్రమలనుభవించాడు అనుకోకండి. ఆయన పుట్టుక, మరణము ఆయన ఎంత క్రిందికి దిగాడో సూచించే సంఘటనలు. అవి ఆయన అవరోహణాన్ని సూచిస్తాయి. పాత నిబంధనలోని విశ్వాసులను దేవుని యొద్దకు తేవడానికి అవి చాలు. ఆయన సంపూర్ణత, పరిపూర్ణత ఇక్కడ చూడగలం. దిగినవాడే ఆకాశ మండలములన్నిటికంటే పైగా ఎక్కినవాడు. ఈ విధంగా ఆయన సమస్తము నింపాడు. విశ్వాసంలో, క్రీస్తును గురించిన జ్ఞానంలో మనం సంపూర్ణత దిశగా ఎదగాలి. మనలో ఏకవాక్యత ప్రవర్తిల్లాలి. మనమంతా సంపూర్ణ పురుషులమవ్వాలి. క్రీస్తు యొక్క సంపూర్ణతకు సమాన స్థితికి మనమంతా ఎదగాలి. దానికి కావలసిన సదుపాయమంతా ప్రభువే చేశాడు. సంఘ విశ్వాసులు అనగా పరిశుద్ధులు సంపూర్ణులవ్వాలి. క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందాలి. పరిచర్య ధర్మము సక్రమంగా జరగాలి. ఇదే ప్రభువు చిత్తం, సంకల్పం. దేవుడు సంఘానికి అపొస్తలులను, ప్రవక్తలను, సువార్తికులను, కాపరులను, ఉపదేశకులను ఇచ్చి వారికి ఆత్మవరములిచ్చాడు. సంఘానికి సేవకులనిచ్చి సేవకులకు ఈవులు, వరములు ఇచ్చాడు. అపొస్తలులను ప్రభువే పిలిచాడు, నియమించాడు. పౌలు తన అపొస్తలత్వాన్ని గురించి ఏమన్నాడు? మనుష్యుల మూలముగానైనా ఏ ఒక్క మనిషి వలననైనా కాక యేసుక్రీస్తు వలన, తండ్రి అయిన దేవుని వలన నేను అపొస్తలుడుగా నియమించబడ్డాను.
నా అపొస్తలత్వాన్ని మనుషుల వల్ల పొందలేదు, నాకెవ్వడూ బోధించలేదు, యేసుక్రీస్తే నాకు బయలుపరిచాడు. సంఘానికి ఆయన ప్రవక్తలనిచ్చాడు. వీరు కొత్త నిబంధన ప్రవక్తలు. మర్మములను అపొస్తలులకు ప్రవక్తలకు బయలుపరిచాడు. అపొస్తలులు ప్రవక్తలు సంఘమునకు దేవుడిచ్చిన సేవకులు. సేవకులకు వరాలిచ్చిన వాడు ఆయనే. అపొస్తలులు ప్రవక్తలు ఇక్కడ ఇప్పుడు లేకపోయినా వారు అదృశ్య సంఘంలో ఉన్నారు. వారిని వారి సేవను దేవుడు సంఘానికిచ్చాడు. పౌలు మనకివ్వబడిన అపొస్తలుడు. పౌలు క్రీస్తుతో ఉన్నాడు. ఆయన అదృశ్య సంఘంలో ఉన్నాడు. సువార్తికులను దేవుడు సంఘానికిచ్చాడు. సువార్తికులు ప్రయాణాలు చేశారు. పౌలు ఎన్నో సువార్త ప్రయాణాలు చేశాడు. పరిశుద్ధాత్మ వారిని నడిపించాడు. వారు సువార్త ప్రకటించారు. కాపరులు దేవుడు సంఘాలకు ఇచ్చిన వ్యక్తులు. వీరికి దేవుడు వరాలిచ్చాడు. ఉపదేశకులు ఎంతో సేవ చేశారు, వాక్యాన్ని బోధించారు. వారికి అనుగ్రహింపబడిన కృప చొప్పున వేర్వేరు కృపావరములు వీరికి ఇవ్వబడినవి. వాక్యాన్ని క్రమబద్ధంగా బోధించే ఉపదేశకులు దేవుడిచ్చిన బహుమానాలు. ఈ వరాలున్న సేవకులందరూ సంఘ క్షేమాభివృద్ధికై పరిచర్య ధర్మం నెరవేరుస్తారు. మనం ఒకటి గ్రహించాలి, అన్ని వరాలు అందరికీ ఉండవు. ఒక్కరే అన్నీ చేయాల్సిన అవసరం లేదు. ప్రభువు ఎవరికి ఏ వరమిచ్చాడో ఆ వరం సంఘక్షేమానికి దోహదపడుతుంది. దేవుడు బైబిలును అందరి కొరకు తెరిచాడు. సంఘ పరిచర్యలను కూడా దేవుడు అందరి కొరకు తెరిచి ఉంచాడు. ఏ ఒక్కరో చేసేది కాదిది. సంఘం సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలి, ఎదగాలి. క్రీస్తునందు సమస్తమును ఏకముగా సమకూర్చాలని దేవుని చిత్తం. అన్యులకు సువార్త ప్రకటించాలని దేవుడు జగత్ పునాదికి ముందే సంకల్పించాడు. యూదులు తిరస్కరించబట్టి అన్యులకు సువార్త రాలేదు. యూదులకు అన్యులకు సువార్త ప్రకటించాలని దేవుడెప్పుడూ సంకల్పించాడని మనం గ్రహించాలి. వారు వీరు అని ఏమిటి? దేవుడు అందరినీ తన ప్రేమ పరిధిలోకి తేవాలని సంకల్పించాడు. దేవుని కృప పక్షపాతమెరుగదు. బహుళ వర్ణ చిత్రం లాంటిది దేవుని కృప. ఆయన కృపలో మానవత అంతా ఇమిడి ఉంది. దేవుని సంఘంలో సభ్యులు ఎలాంటివారు? వారి వారి సేవ ఎలాంటిది? క్రీస్తు యేసు కృపావరాలు ఎంత శక్తిభరితమైనవి అనే అంశాన్ని పౌలు చర్చిస్తున్నాడు. సంఘ బిడ్డల సుగుణమేదైనా, వారు సాధించిన విజయమేదైనా, వారి పవిత్ర భావాలన్నీ యేసుక్రీస్తును బట్టి ఆయన ఆత్మ వల్ల కలిగినవే అని మనమెల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి.
క్రీస్తు వరదాత. యేసు ఆరోహణం సంఘ విజయం. యేసు యొక్క విజయ శక్తి ఆరోహణం. పాత నిబంధన వ్యవస్థలో విజేత కానుకలు స్వీకరిస్తాడు. గాని కొత్త నిబంధనలో విజేత తన వారికి వరాలిస్తున్నాడు, బహుమానాలు విరివిగా పంచిపెడుతున్నాడు. పాత నిబంధనలో పౌరుషం గలవాడై ప్రజల నజరానాలను స్వీకరించిన దేవుడు కొత్త నిబంధనలో ప్రేమమయుడై తన సంఘానికి వరములు పొందిన సేవకులను ప్రేమ కానుకగా ఇస్తున్నాడు. యేసు అవరోహణం తరువాత ఆరోహణం. యేసు ఆరోహణమైనప్పుడు తన మహిమలో ప్రవేశించాడు. అవరోహణుడైన యేసే ఆరోహణుడైన యేసు. మహిమలోని యేసు దివి నుండి భువికి దిగివచ్చిన క్రీస్తు. ఆయన మానవతను విశేషించి వ్యక్తిగతంగా ప్రతి మానవుణ్ణి ఎంతో ప్రేమిస్తున్నాడు. పాపులను వెదకి రక్షిస్తూనే ఉన్నాడు. రోగులను స్వస్థపరుస్తూనే ఉన్నాడు. దుఃఖపడే వారిని ఓదారుస్తున్నాడు. ఆయన ఆరోహణమై వెళ్లినా ఇంకా ఆయన నరుడే. మనలను మరచిపోలేదు. ఆయన మనకు దేవునికి మధ్యవర్తి అయిన నరుడై ఉన్నాడు. ఆరోహణుడైన యేసు సమస్తమూ నింపుతున్నాడు. ఆయన ఇక్కడ ఉండగా మానవ మితులకు లోనై ఉన్నాడు. ఇప్పుడైతే మహిమలో ఉండి తన ఆత్మ ద్వారా లోకమంతటా ఉన్నాడు. యేసు ఆరోహణం లోకమంతటినీ యేసుమయం చేసింది. క్రీస్తు లోకమంతటినీ నింపుతున్నాడు. సంఘం ఒక క్రమబద్ధమైన పరిచర్యగా రూపొందడం విశేషం. అపొస్తలులను వరములతో సహా దేవుడు సంఘానికిచ్చాడు. అపొస్తలుడు అంటే ప్రభువు నెరిగినవాడు, ప్రభువు పునరుత్థానానికి సాక్షి. ప్రవక్తలు సంఘమునకివ్వబడిన వరములు గల సేవకులు. పరిశుద్ధాత్మ ఇచ్చిన వరాల ద్వారా గొప్ప కార్యాలు జరిగాయి. నాడు నేడు సంఘం ఎత్తబడే వరకు పరిచర్య ధర్మం జరిగేటందుకు పరిశుద్ధాత్మ నేతృత్వం ఉండనే ఉన్నది. సువార్తికులు సంచారక బోధకులు, ప్రవక్తలు దేవుని తీర్పును ప్రకటించేవారు. గాని సువార్తికులు దేవుని ప్రేమను బోధిస్తారు. 2 తిమోతి 4:5 పౌలన్నాడు, నీవు సువార్తికుని పని చెయ్యి. కాపరులు, ఉపదేశకులు సంఘానికి ఇవ్వబడిన బహుమానాలు. అన్య సాంప్రదాయాలలో నుండి వచ్చిన వారికి యేసు ప్రబోధాలను ప్రయోగాత్మకంగా బోధించి ఈ క్రొత్త జీవిత శైలిని వారికి అలవరిచిన వారు ఉపదేశకులు.
కాపరులు మందను నడిపిస్తారు. వారికి ఎదురయ్యే సమస్యలకు వాక్యానుసారమైన పరిష్కారాన్ని చూపించి పరిచర్య చేసేవారు కాపరులు. యేసుకు ఉపకాపరులై వీరు సంఘ నాయకత్వపు కృపావరము గలవారై సేవ చేస్తారు. క్రైస్తవ సిద్ధాంతాలను సంఘ శ్రేయస్సు దృష్ట్యా విశదీకరించి చెప్తారు. సంఘ పవిత్ర ప్రమాణాలను, ఆధ్యాత్మిక విలువలను దేవుని ఆత్మ సహాయంతో పరిరక్షించే పరిచారకులు సంఘ కాపరులు. యేసు గొర్రెలకు మంచి కాపరి, వాటిని నడిపించే గొప్ప కాపరి, తిరిగి రాబోయే ప్రధాన కాపరి. గలతీ పత్రిక 3వ అధ్యాయం 28వ వచనం, సంఘములో యూదుడని గ్రీసు దేశస్థుడని దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. ఈ ఆధ్యాత్మికతను భంగపరచాలని సైతాను ఎల్లప్పుడూ ఎక్కడ సందు దొరుకుతుందా అని చూస్తూ ఉంటాడు. సంఘనాయకులకు యేసు ప్రభు అవసరమైన పరికరాలన్నీ ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి అవసరమైన వరాలిస్తాడు. నాయకులు పరిచర్య ధర్మం నమ్మకంగా నెరవేర్చాలి. సంఘ సేవ ఎట్టి పరిస్థితిలోనూ కుంటుబడకూడదు. నిర్మాణాత్మకమైన సేవ క్రీస్తు శరీరమందు జరుగుతూనే ఉండాలి. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.